N nine TV Telugu news కి స్వాగతం. నలభై ఏళ్లుగా ఉంటున్న నివాసం శిథిలావస్థకు చేరడంతో పాత గోడలపై స్లాబ్ వేసుకుంటుంటే నగరపాలక సంస్థ అధికారులు అడ్డుకోవడంపై రాజేంద్ర నగర్ కు చెందిన కక్కల నౌకరాజు, కక్కల దుర్గమ్మ వాపోయారు. సెంటు స్థలంలో రెండు కుటుంబాలు నివసిస్తున్నామని, బత్తిన సుబ్బారావు హయాంలో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో తమకు పట్టాలు ఇచ్చారని, అప్పటి నుండి ఇదే స్థలంలో నివసిస్తున్నామని, స్లాబ్ శిథిలావస్థకు చేరి ముక్కలుగా పడిపోతుండటంతో పాత గోడలపై కొత్త స్లాబ్ వేయడానికి అప్పు తెచ్చి మెటీరియల్ తీసుకురాగా నగరపాలక సంస్థ అధికారులు అడ్డుకుంటున్నారని తెలియజేశారు.
ఒకసారి ఇల్లు చూపిద్దామే, వెళ్దాం. రమ్మండి స్వామి, ఎదర్రా మీరిద్దరు అలా ఉండండి. తినండి బాబు, తినాలనే కదా మనం. అందరూ అన్నం తింటున్నారు.
గదిలో అన్ని పాతకోళ్ళండి.
మీరు లోపలికి వెళ్ళండి, మీరు లోపలికి. నువ్వు తాగు, నువ్వు నువ్వు లోపలికి లోపలికి.
మేము పైకి ఎత్తుకొని పడిపోతుంది కట్టుకుంటున్నామండి వాళ్ళ పైకి దాకా. ఇదండి, ఇది ఇది పాత గోడ, ఇది పాత గోడ.
అక్కడ నిలబడి గోడ చూపించు. ఎదర్రా కొంచెం ఎదర్రా, ఎదర అలా అలా చెయ్యి అలా పైకి అంతే, అలా చూపించు.
కొంచెం వెనక్కి.
చెప్పు, ఎలాగ ఎలాగ చెప్పు, బాగా చెప్తుండు పర్లేదు.
ఏం లేదండి, మేము పడిపోతుందని అని ఇల్లు కట్టుకుంటున్నామండి. కట్టుకున్న తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చింది ప్లాను పట్టా కాగితం రకరకాలు అడుగుతున్నారండి. అడుగుతుంటే అండి మా దగ్గర ప్లాను పట్టా కాగితం మా దగ్గర ఎక్కడ ఉంటుంది అయ్యా, మేము చూస్తాము ఎక్కడ అనుకుని మా పిల్లి చూస్తే భర్త లేడండి అయ్యా, మేము ఏదో ఒక అప్పులు చేసి మేము కట్టుకుంటున్నామయ్యా, దీనికోసం ప్లాన్ అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తిరిగామయ్యా, మీరు పదే పది సార్లు వచ్చి మీరు వార్నింగ్లు ఇచ్చి చుట్టూ ఛానల్ వచ్చి కొట్టించేస్తానని చెప్పి ఆన్లైన్లో వ్యాన్తో తెప్పించారండి. ఈ లోపల మేము చిట్టిబాబు గారికి పెద్ద పెద్దలు ఫోన్ చేయించామయ్యా. చేస్తే మీరు ఏమన్నారంటే వాళ్ళ మాట కూడా లెక్క చేస్తారు నేను సీఎం వచ్చి గీఎం వచ్చి మీ లెక్క ఉండదు, మీకు కంపల్సరీగా
సీఎం గారు వచ్చే చెప్తే మేము ఆఫ్ చేయమని మేము లెక్క ఉండదని అంటున్నారు.
అక్కడ మాట్లాడుతున్నా
కాగితాలు కావాలి మాకు, లేకపోతే మేము ఒప్పుకోం అంటున్నారండి. అదేటయ్యా అలా కదయ్యా బతిమాలుతామయ్యా, మేము ఏదో
కాగితాలు అయితే అండి మంటల్లో కాలిపోయినాయండి ఇల్లు కాలిపోయినప్పుడు. ఏంటి సార్ అది మాకు మాత్రం ఏ ఆధారము లేదండి ఈ ఇల్లు తప్ప. మేము అద్దింట్లో ఉండలేక ఇల్లు కట్టుకుంటున్నామండి. పడగొట్టేసి తీసుకుని మళ్ళీ అదే స్లాబ్ మీద స్లాబ్ వేసుకుంటున్నామండి.
అంతే అండి,
పాత గోడల మీదే కట్టుకుంటున్నాం సార్. దానికోసం ఎంత ఇబ్బంది పెడుతున్నాడంటే అండి ఈయన సుబ్రహ్మణ్యం గారు రోజు మమ్మల్ని హింస పెడతానే ఉన్నాడండి ఈయన.
మేము ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి నుంచి ఇందులోనే ఉంటున్నామండి.
ఇందులోనే ఉంటున్నామండి.
ఇక్కడ ఉంటున్నాను పెళ్ళి మా ముప్పై సంవత్సరాలు తాత ముత్తాలు
ఇల్లు కాలిపోతున్నామని వెళ్ళామండి. మూడు అవుతుందండి ఇల్లు ఇంట్లో వర్షాకాలం.
నాలుగు ఇళ్ళల్లో పాస్ పని చేసుకుని
మా ఇల్లు
పాసి పనులు చేసుకున్నాం.
రూపాయి రూపాయి
మాకు కట్టుకునే అవకాశం ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నామండి.
ఏదో పాసి పని చేసుకునండి అద్దెలు కట్టుకుంటున్నామండి.
మేము నాలుగు ఇళ్ళల్లో పని
ఏ ఇప్పుడు చెప్పండి అన్ని వివరంగా ఏం చెప్పండి.
పని చేసుకొని బతుకుతున్నామండి. మా ఆయన చూస్తే సొట్టాడండి. నాకు ఇద్దరు పిల్లలండి. అయితే మీ స్లాబ్ పడిపోతూ ఉంటే స్లాబ్ వేసుకుంటున్నామండి తీసి.
నీకు ఎక్కడ స్వామి నీకు వాయిస్ మీరు ఎక్కడ చేస్తున్నాడు?
మా ఇల్లు మేము కట్టుకోవడానికి దొంగతనంగా మేము చేస్తున్నాం అన్నట్టుగా వచ్చి కంప్లైంట్ వచ్చేసి మా మీద కంప్లైంట్ ఇచ్చేసారు. మీ మీద ఇల్లు పడగొట్టేస్తున్నామని సుత్తులు శానాలు తీసుకొచ్చేసి బద్దలు కొట్టేస్తున్నారండి. మా ఫోటోలు కూడా తీసేవండి, వాళ్ళ ఫోటోలు అయ్యినండి. మరేమోనండి, మమ్మల్ని ఇల్లు అయితే మటు కట్టుకొని ఇవ్వలేదండి. మాకు న్యాయం చేసి పెట్టండి. నేను నాలుగు ఇళ్ళల్లో పని చేసి పెడుతున్నానండి. ఒకళ్ళ దగ్గర నక్క చిట్టిబాబు గారి దగ్గరికి వెళ్తే వాసిరెడ్డి దగ్గరికి వెళ్ళమంటున్నారండి. వాసిరెడ్డి గారి దగ్గరికి వెళ్తే నక్క చిట్టిబాబు దగ్గరికి వెళ్ళమంటున్నారు.
సరే. ఆదిరెడ్డి బాబు, ఆదిరెడ్డి బాబు.
ఏ పార్టీ కాడికి వెళ్ళే వాళ్ళు వెళ్ళే వాళ్ళు అండి. మేము మాకు న్యాయం చేస్తారు కదండి మీరు. న్యాయం చేస్తారని కోరుతున్నామండి మేమైతేనే.
ఓకే.
అండి కార్యకర్తలండి. ఇందులో కనీసం ముప్పై ఐదు సంవత్సరాలు ఇందులో కార్యకర్తలండి, నేను తెలుగుదేశం కార్యకర్తలు.
జూమ్.
ఈ కార్యకర్తకి కూడా నాకు న్యాయం జరుగుతలేదు సార్. ఇలాగైతే మాలాటలు ఏమైపోవాలో నాకు అర్థమవుతుంది సార్. కార్యకర్తలు సార్, తెలుగుదేశం అంటే మహా పిచ్చండి ఇలా అంటే నాకు. అలాంటి కార్యకర్తకు కూడా నాకు ఇలాగా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇలా మాట్లాడుతున్నారని సార్. కానీ తెలుగు కార్యకర్తలు మన పరిస్థితి ఏంటండి, ఏం చేయాలో అర్థమవుతలేదు సార్. నాకేలా జరుగుతుంటే ఇంకొకరు కూడా అలాగే జరుగుతుందని బాగా బాధ వేస్తుంది సార్. మాకు ఏడిపోతుంది సార్ కళ్ళంటే అండి. ఏం చేయాలో తెలుస్తలేదు సార్ మాకు. దానికోసం మీరు దయించి ఏదో చేస్తారని మేము అనుకుంటున్నాం. అదైనా వాసు గారైనా కొద్దిగా దయించి మా కోసం కనికరిస్తారని మేము రేపు ఆయన దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాం. వెళ్తామని గ్యారంటీ వెళ్తాం. ఆయన కూడా ఏదో మా మీద దయ చూపెట్టి కనికరిస్తారని మా బాధలు.